దేవరా సినిమాకి మీరు వర్క్ చేశారు కదా, దేవరా సినిమా కోసం యూనిట్ ఎంత కష్టపడ్డారు చెప్తారా ఒకసారి?
ట్రైలర్ ఆల్రెడీ వచ్చింది కదా, ట్రైలర్ చాలా బాగుంది. అసలు ఈ ట్రైలర్ ఫస్ట్ టీజర్ వచ్చింది కదా, ఈ టీజర్ మేము అక్కడ ఉంది మాక్సిమం 1 minute 27 seconds ఎంత ఉంది. కానీ ఆ 1 minute 27 seconds కూడా మేము అందులో ఉన్న ఫైట్స్ కానివ్వండి, లేదంటే ఆ షిప్స్ కానివ్వండి, షిప్స్ దగ్గర ఆయన దూకేవి, ఆ ఫైట్ సీన్స్ మొత్తం మీరు చెప్తే నెంబరు 3 months చేశాం. 3 months
3 months పట్టింది
ఓన్లీ ఫైట్ సీక్వెన్స్, ఆ ఇసుక కానివ్వండి, అది వాటర్ కానివ్వండి, అదంతా ఒక స్టూడియోలో అనమాట. అంతా ఒక స్టూడియోలో 3 months ఒక్కరు కాదు ఇద్దరు కాదు సార్, మొత్తం 300 మంది ఆర్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ప్రొడక్షన్ కానివ్వండి, సెట్ వర్క్ బాయ్స్ కానివ్వండి, మొత్తం ఒక్కసారిగా టీజర్ చూడడం కన్నా నేను దగ్గరుండి చూశాను కాబట్టి.